ఎమ్మెల్సీ పదవులు ఇవ్వడం అంటేనే ఎమ్మెల్సీలు ఎవరు కూడా, అంటే కొంతమంది ఎమ్మెల్సీలు దాదాపుగా కొంతమంది ఏంటి ఎమ్మెల్యే కోటాలో గెలిచినా ఇంకో కోటాలో వచ్చినా లేదంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పదవులు ఇచ్చినా ఏదైనా సరే అది పార్టీ వాళ్ళని నమ్మి ఇచ్చే పదవులు ఎమ్మెల్సీ పదవులు. అలాగే ఎమ్మెల్యే పదవులు కూడా అంతే, అసెంబ్లీ సీట్లు నమ్మిస్తారు. కాకపోతే వాళ్ళు ప్రజల్లో ప్రజాక్షేత్రంలో తేల్చుకుంటారు. ఇది ప్రజాక్షేత్రంలో తేల్చుకునే పదవులు కాదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు కనుకరిస్తే ఏ పార్టీ అయినా, Chandrababu గారు కను కనుకరిస్తే టీడీపీలో ఎమ్మెల్సీ పదవులు దక్కితే, జగన్మోహన్ రెడ్డి గారు కనుకరిస్తే వైసీపీలో ఎమ్మెల్సీ పదవులు దక్కుతాయి. అంటే Jagan వాళ్ళని నమ్మిస్తే తర్వాత వాళ్ళు Jagan నమ్మట్లేదు. నమ్మలేనప్పుడు ఏమవుతుందంటే వాళ్ళ పదవులు ఎగిరిపోతాయి. ఇప్పుడు తాజాగా రామచంద్రయ్యను ఈంది ఇద్దరు పదవులు అలాగే ఎగిరిపోయి, ఎందుకంటే మొన్న తమ్మినేని సీతారాము నలుగురు విషయంలో ఎలా అయితే వేటు వేశారో తాజాగా మండలి చైర్మన్ కూడా ఇద్దరు ఎమ్మెల్సీల మీద అనర్హత వేటేశారు. సి రామచంద్రయ్య, వంశీకృష్ణ యాదవ్ వీళ్ళిద్దరు ఆల్రెడీ పార్టీలు కూడా మారిపోయారు. వాస్తవానికి వీళ్ళకి చాలా టైం ఉంది, ఇంకా ఎమ్మెల్సీ పదవులకి టైం ఉంది. కాకపోతే ముందుగానే వాళ్ళు వెళ్ళిపోయిన నేపథ్యంలో వాళ్ళు రాజీనామాలు అయితే చేయలేదు కాబట్టి దీనికి సంబంధించి శాసన మండలి స్పీకర్కు చైర్మన్కు ఫిర్యాదు అందింది. ఈ నేపథ్యంలోనే పదవులు అనుభవిస్తున్న వాళ్ళు ఇద్దరి మీద కూడా ఎమ్మెల్సీల మీద కూడా చర్య తీసుకోవాలి అని చెప్పి లేళ్ల అప్పిరెడ్డిని అలాగే మేరుగు మురళీధర్ వీళ్ళిద్దరు ఎప్పుడైతే ఫిర్యాదు చేశారో ఫిరాయింపు నిరోధక చట్టం కింద ఎందుకు చర్యలు తీసుకోకూడదు అని చెప్పి చైర్మన్కి నోటీసులు ఇచ్చిన నేపథ్యంలో ఇమీడియట్గా మోషేన్ రాజు, చైర్మన్ మోషేన్ రాజు వాళ్ళిద్దరి మీద యాక్షన్ తీసుకున్నారు. వాళ్ళిద్దరూ ఇప్పుడు మాజీలు అయ్యారు ఒక రకంగా. ఎందుకంటే వాళ్ళకి రేపు పొద్దున్న ఓకే గెలుస్తారా లేదా అనేది సెకండరీ, కానీ వాళ్ళు ఒకళ్ళు టీడీపీలోను ఒకళ్ళు Janasena లోను వెళ్ళిపోయిన నేపథ్యంలో ఇప్పుడు ఎందులోకి వెళ్ళినా అంతా ఒకటే కదా, మొత్తం అంతా నీరు మొత్తం ఒకే చోట చేరుతుంది అన్నట్టు అందరూ ఒకే చోట చేరారు. కాకపోతే ఇప్పుడు పదవులు అయితే కోల్పోయారు.